హలో గైస్, ఈరోజు మనం వచ్చేసి విజయవాడకి పది కిలోమీటర్ల దూరంలో ఉన్న నున్నలోని మ్యాంగో మార్కెట్లో గేట్ నెంబర్ టూలో ఉన్న రాజ రాజేశ్వరి షెడ్ వారి వినా గన్నాదులు చూడటానికి వచ్చాము. ఇది వచ్చేసి అంతకుముందు ఒక వీడియో చేసాము ఫ్రెండ్స్. ఇది వారిదే రెండో షెడ్. ఇది మనం చూస్తున్న గన్నాదులు అయితే టెన్ ఫీట్ హైట్ వరకు ఉంటాయి స్టార్టింగ్. వీటి కొన్ని వర్క్ జరుగుతుంది, గోల్డ్ కలరింగ్ వర్క్. మనకి కిరీటానికి సంబంధించి ఇవి వచ్చేసి ఇద్దరు గన్నాదులు అటు ఇటు కొలువై ఉన్నారు ఫ్రెండ్స్. ఇది ఫుల్ బ్లాక్లో సిల్వర్ కలర్ షైనింగ్ వచ్చి వెంకటేశ్వర స్వామి నామంతో చాలా సూపర్గా ఉంది. ఇది కూడా మనకి ట్వెల్వ్ ఫీట్ హైట్ వరకు ఉంటుంది. భారీ గన్నాదులు ఇవైతే వెంకటేశ్వర స్వామి వారికి మెడలో వేసే ఒక గజమాల పూలదండల వారి పది గణపతులు కొలువై ఉన్నారు బ్యాక్ బ్యాక్గ్రౌండ్లో. చూసారు గాయస్, బ్యాక్ సైడ్ ఎలా ఉన్నారు, డ్రమ్స్ వాయిస్తున్న టైప్లో గజేంద్రుడిపై కొలువై ఉన్న గన్నాదుడు. ఈ పక్కది కూడా అదే సేమ్ యాజ్ ఒకే మోడల్, కలర్ చేంజ్ అయింది. ఫినిషింగ్ అయితే చాలా సూపర్గా క్వాలిటీగా ఉంది గాయస్. మనం చూస్తున్న గన్నాదులు పైన అయితే దేవుళ్ళు అందరూ కొలువై ఉన్నారు. పైన బ్యాక్గ్రౌండ్లో ఆంజనేయుడు అలా అటు సైడ్ ఇటు సైడ్ రెండు సైడ్లు దేవుళ్ళు అందరూ కొలువై ఉన్నారు గాయస్. పది మంది దేవుళ్ళు దాకా శివుడు. మనం చూస్తున్నట్టయితే కలర్ వర్క్ కానీ, నుదుటిపై ఉన్న దేవుడి బొట్టు కానీ చాలా క్వాలిటీగా డిజైన్లు డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్లు సూపర్గా ఉన్నాయి గాయస్. ఇదైతే నెమలి ఆకారంలో ఉన్న బ్యాక్గ్రౌండ్ డిజైను, పైన మనకి గొడుగు వలె వచ్చింది. ఇవి ఇద్దరు మూషికులు, మన వినాయకుడు మూషికులు ఉన్నాయి గాయస్. అవి వాటి మీద కొలువై ఉన్న గన్నాథుడు. ఇవి భారీ గన్నాథుడు. చూసారు గాయస్, మన కిరీటం లేకుండా పైన త్రిశూలము హెయిర్తో వచ్చిన గన్నాథుడు, వెనకాల బ్యాక్ సైడ్లో గజేంద్రుడు, ఫ్రంట్ ఆవు కొలువై ఉన్నాయి. ఇది దాంట్లోనే ఇంకో వేరే మోడల్ సోఫాల టైప్లో కూర్చున్న గన్నాథుడు. కలర్ కూడా చూసారు కదా, decent colours, light blue colours. ఇది అదే మోడల్. పైన చూసారు గాయస్, ఫేస్ మీద ఆభరణాలు అయితే ఎలా ఉన్నాయో, వర్క్ కానీ చాలా సూపర్గా ఉంది. మనకి కావాల్సిన వారు వచ్చి గేట్ నెంబర్ టూలో ఉన్న శ్రీ రాజరాజేంద్ర రాజేశ్వరి కళా ఆర్ట్స్ వారికి సంబంధించిన వాటిలో బుకింగ్ చేసుకోవచ్చు. నేను నెంబర్ డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇది కూడా చూసారుగా, ఇందాక చూపించాను. అలాగే కలర్స్ వచ్చేసి బ్లాక్ కలర్ వచ్చింది, లైట్ బ్లాక్, కింద పింక్ కలర్ వచ్చింది. ఇది మూషికపై కొలువైన గన్నాథుడు, సిల్వర్ కలర్ ఫినిషింగ్ వచ్చింది గోల్డ్కు బదులు. వీటికి కవర్స్ వేసారు. ఈ పైన విన గన్నాదులు చూసారు గాయస్, తొమ్మిది గన్నాదులు బ్యా పైన కొలువై ఉన్నారు బ్యాక్గ్రౌండ్లో ఫ్రేమ్ మీద. చిన్న గన్నాదులు, భజన చేస్తున్న ఆకారంలో ఉన్న గన్నాదులు.
ఈ వినాయ వెంకటేశ్వర స్వామి ఆకారంలో చూస్తున్నారు గాయస్. ఎట్లా ఉన్నాడు మన బొజ్జ గణపయ్య. బ్యాక్గ్రౌండ్ డిజైనింగ్ కానీ చూడండి గాయస్, డీటెయిలింగ్గా చూపిస్తున్నాను. మీకు కావాల్సిన వాళ్ళు వచ్చి మన ఉన్న మ్యాంగో మార్కెట్లో వచ్చి బుకింగ్ చేసుకోవచ్చు. మోడల్స్ మోడల్స్ చూడండి గాయస్, భారీ గణనాథులు ఇవి. మనకి టెన్ ఫీట్ హైట్లో ఉంటాయి. అంటే వీడియోలో చూసేదానికి వచ్చి చూసేదానికి కొంచెం మన ఇంకా క్వాలిటీగా కనబడతాయి గాయస్. ఇవి సింపుల్లీ సూపర్గా ఉండే కలర్స్, క్వాలిటీ కలర్స్ గాయస్ ఇవి మొత్తం. సార్ విజిట్ చేసి చూడండి. సార్ గాయస్ ఎలా ఉందో. ఆభరణాలకి సిల్వర్ ఫినిషింగ్ ఇచ్చారు ఇక్కడ. అంటే కలర్స్ తగ్గట్టు ఆపోజిట్ కలర్స్. ఈ గజేంద్రుడిపై కొలువైన గణనాథులు, వెనకాల నెమలి ఆకారం ఉంటుంది. ఇటే మూషికుడు డమరుకం వాయిస్తున్న టైప్లో నిలబడి ఉన్నాడు. అటు ఇటు సోఫా సైడ్లో ఉన్న గణనాథుడు చూసారుగా. అటు ఇటు ఇద్దరు దేవుళ్ళు వచ్చారు. ఫేస్ లుక్ చూసారా గాయస్ ఏ టైప్లో ఉందో. ఇటు రెండు ఆవులు వచ్చినాయి గాయస్ మన బొజ్జ గణపయ్యకి అటు ఇటు రెండు సైడ్లో. ఫుల్ ఆయిల్ ఫినిషింగ్లో అయితే సూపర్గా ఉండే ఆవులు. కలర్స్ చేంజ్ అవుతూ వచ్చినాయి గాయస్. నిదానంగా వీడియో తీయడం జరుగుతుంది మనం మీకు అర్థం అవడానికి. ఇవి అవే మోడల్ గాయస్, ఇందాక మనం చూస్తున్న వాటిలోనే కలర్స్ చేంజ్ అవుతున్నాయి ఇవి. ఏం full gold gold and silver combination guys, చాలా సూపర్గా ఉంది. ఏం బ్యాక్ సైడ్ వచ్చేసి మనకి ఫైర్ లాగా ఉంది, సూర్యుడు బ్యాక్గ్రౌండ్ టైప్ ఉంది బ్యాక్ సైడ్. ఇవన్నీ ఒకే మోడల్ గాయస్. ఆవు బ్యాక్ సైడ్ రెండు ఆవులు వచ్చిన టైప్లో ఉన్న గన్నాదులు. క్వాలిటీ చూడండి గాయస్, క్వాలిటీ కోసం మీకు దగ్గరికి వెళ్ళి తీస్తున్నాము. క్వాలిటీ కలర్స్ పంచి చూసారా గాయస్ ఎలా ఉందో, సేమ్ కట్టిన పంచి పంచి మీద డిజైన్ వర్క్ కానీ చాలా సూపర్గా ఉంది.